నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. మిత్రులారా, దయచేసి కొద్దిగా మాకు సపోర్ట్గా ఉండండి. ఎందుకంటే సిరిసిల్ల దొర, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు కుట్రలు చేస్తున్నాడు. అంటే ఆయనకు కుట్రలు కొత్త ఏం కాదు. గతంలో ఆయన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2021-22 ప్రాంతంలో ఆయన పార్టీ ఎమ్మెల్యే కోరుట్ల, అప్పటి కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారితో అనేక రకాలైన కుట్రలు చేసిండు, కుతంత్రాలు చేసిండు, మీ అందరికీ తెలుసు. ఆ సమయంలో మీ అందరు అండగా ఉండడం వల్ల అవన్నీ తట్టుకొని ఇంత దూరం వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు కేటీఆర్ గారు మళ్ళీ కుట్రలకు శ్రీకారం చుట్టిండు మళ్ళీ. ఎందుకంటే గత 4-5 సంవత్సరాలుగా మనం కేటీఆర్ గారికి ఎదురునిచ్చి పోరాటం చేస్తున్నాం. అది కేటీఆర్ గారు తట్టుకోలేకపోతున్నారు. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా, ఎందుకంటే అక్కడ పద్మశాలి జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఒక పద్మశాలి బిడ్డగా అక్కడి పద్మశాలి సమాజాన్ని ప్రభావితం చేయడము, ఎన్నాళ్ళు దొరకోటేస్తారు అని పద్మశాలి సమాజాన్ని ప్రభావితం చేయడం, అక్కడ నేత కార్మికుల సమస్యలపైన మాట్లాడడం అనేది కేటీఆర్ నచ్చడం లేదేమో. అందుకే తాజాగా మనకు ఆయన కుటుంబ సభ్యుడు, ఆయన సామాజిక వర్గం అయినటువంటి సిరిసిల్ల సెస్ బోర్డు విద్యుత్ సంస్థ చైర్మన్ సిహెచ్ రామారావు దొరతోని మనకు కోర్టు నోటీసులు పంపించిండు. మనం చేసిన తప్పు ఏంటంటే నేత కార్మిక సమస్యలపైన మాట్లాడము, అక్కడి పద్మశాలి సమాజాన్ని ప్రభావితం చేయడము, అది కేటీఆర్కు నచ్చడం లేదు. ఎందుకంటే కేటీఆర్కు స్పష్టంగా తెలుసు, వాస లక్ష్మణ వారు ఉంటే, ఈ వ్యవస్థలు ఉంటే ఖచ్చితంగా నాకు రాజకీయ పతనం తప్పదని గ్రహించిన కేటీఆర్ గారు ముందుగానే మనకు కోర్టు ద్వారా నోటీసులు అంటే ఆయన అనుచరుడు పంపించిన ఆయన పంపించినట్టే, డైరెక్ట్ ఆయన ఎందుకు పంపుతాడు? ఖచ్చితంగా మనం న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉంది, మనం న్యాయ పోరాటం చేయాల్సిందే. కానీ ఈ విధంగా ఇబ్బందులు తట్టుకుని మేము ముందుకెళ్ళాలంటే మీ అందరి సపోర్ట్ మాకు అవసరం మిత్రులారా. మిత్రులందరికీ నేను పేరు పేరున అర్థించేది ఒకటే, ఈ పోరాటం ఆగిపోకూడదు, ఈ ఉద్యమం ఆగిపోకూడదు. మా గురించి మీ అందరికీ స్పష్టంగా తెలుసు, మా ఉద్యమ ప్రస్థానం గురించి మీ అందరికీ స్పష్టంగా తెలుసు. ఎందుకంటే ఈ ఉద్యమంలో, ఈ పోరాటంలో ఎందరో మిత్రుల సపోర్ట్ ఉన్నది, సహకారం ఉన్నది. ఈ వ్యవస్థ ఆగిపోకూడదు. కాబట్టి ఈ వీడియో విషయం మిత్రులు, ప్రతి మిత్రుడికి నేను పేరు పేరున రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఖచ్చితంగా మనము ఈ దొర ఇప్పుడు ఏంటంటే మిత్రులు ఎంత బాధ అనిపిస్తుందంటే, అరే నేత కార్మికుల సమస్యల గురించి మాట్లాడడం నేను చేసిన నేరమా? నేను ఒక పద్మశాలి బిడ్డగా అక్కడ పద్మశాలి సమాజాన్ని ప్రభావితం చేసిన, ఎంతకాలం దొరకొట్టేస్తారని చెప్పినా చెబుతూనే ఉంటా కూడా. కాబట్టి మిత్రులందరికీ నేను పేరు పేరున శిరస్సు వంచి దండం పెట్టి వేడుకుంటున్నా. మీరు ప్రతిరోజు ఎంతో ఖర్చు చేస్తుంటారు, అందులోంచి కొద్దిగా మాకు ఇక్కడ నేను స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నా, 7675833192, 7675833192. దీనికి జీపే ఉంటుంది, ఫోన్పే ఉంటుంది. మిత్రులారా, దయచేసి మిత్రులారా ఎవరు కూడా కాదనకుండా ఎంత వీలైతే అంత సహకారం అందించండి. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ముందుకెళ్తున్న వ్యవస్థ తోచిన విధంగా మిత్రులారా మీకు ఎంత వీలైతే అంత మీరు వీడియో వచ్చినప్పుడు ఎంతో కొంత దయచేసి అందించి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే మిత్రులందరూ కూడా సపోర్ట్ అందించాలని, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని, షేర్ చేయాలని కోరుకుంటూ నేను మీ వాస లక్ష్మణ.
కేటీఆర్కు పద్మశాలి సమాజానికి సంబంధం ఏంటిది? ఏంటి సంబంధము? అందరూ ఆలోచించండి. ఓటు మనది, ఈ సిరిసిల్ల మనది. ఎవడో వచ్చి పరిపాలన చేస్తూ మన మీద పెత్తనం చెలాయిస్తుంటే మనమేమన్నా చేతగాని దద్దాల మనమా? పౌరుషం లేదా మనకు? ఎంతకాలం బానిసలుగా బతుకుదాం?